నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆపరేషన్ కగార్ పేరిట కేంద్ర ప్రభుత్వం చేపట్టిన నరమేధాన్ని దళిత హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ తీవ్రంగా ఖండిస్తూ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ మేరకు శివనగర్, తమ్మెర భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుపాక అనిల్ కుమార్ మాట్లాడుతూ, ఆపరేషన్ కగార్ వెంటనే ఆపి మావోయిస్టులతో బేషరతుగా శాంతి చర్చలు జరపాలన్నారు.
మాట్లాడు, నిమిషాల గురించి కాదు, మాట్లాడు నిమిషాలు.
కేంద్ర బీజేపీ ప్రభుత్వము ఆదివాసులపైన చేస్తున్నటువంటి దమనకాండను, ఆపరేషన్ కగార్ పేరుతో చేస్తున్నటువంటి హత్యాకాండను తక్షణమే నిలిపివేయాలని, మావోయిస్టు పార్టీతో బేషరతుగా చర్చలు నిర్వహించి దేశంలో శాంతి నెలకొల్పాలని చెప్పేసి తెలంగాణ దళిత హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా 2026 మార్చి నాటికి ఈ దేశంలో మావోయిస్టులు లేకుండా మేము నిర్మూలన చేస్తామని చెప్పేసి వాగ్దానాలు చేస్తూ ఉన్నాడు. మావోయిస్టుల నిర్మూలన చేయడం కొరకు వాగ్దానాలు చేస్తున్నటువంటి కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా, నరేంద్ర మోడీ ఇవాళ దేశంలో పేదరిక నిర్మూలన కొరకు, పేదలకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కొరకు దళితులపైన, ఆదివాసులపైన, మైనార్టీలపైన, గిరిజనులపైన జరుగుతున్నటువంటి దాడులను అరికట్టడం కొరకు కానీ, ఆ సామాజిక వర్గాలకు ఈ దేశంలో చెందవలసినటువంటి సంపదను కానీ ఫలాని సంవత్సరం నాటికి మేము పంచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం మాట్లాడడం లేదు. ఎందుకంటే ఉత్తర భారతదేశంలో, మధ్య భారతదేశంలో ఉన్నటువంటి అపారమైనటువంటి ఖనిజ సంపదను బడా కార్పొరేట్ సంస్థలకు దారాదత్తంగా అప్పచెప్పడం కొరకు ఇవాళ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల్లో ఆనుకొని ఉన్నటువంటి గిరిజనులను ఆపరేషన్ కగార్ పేరుతోని గిరిజన మహిళలపైన, గిరిజన యువకులపైన, చిన్న పిల్లల సైతం కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపుతున్నటువంటి సంఘటనను మనం ఇవాళ ప్రచార మాధ్యమాల ద్వారా చూస్తూ ఉన్నాం. కానీ కేంద్ర ప్రభుత్వము మావోయిస్టు పార్టీని కేవలం శాంతి భద్రతల సమస్యగానే చూస్తున్నామని చెప్పి చెప్తూనే, అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నారని చెప్తూనే ఆదివాసులపైన తీవ్రమైనటువంటి జీవించే హక్కును కాలరాస్తున్నటువంటి సందర్భంలో మనం ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం, మావోయిస్టు పార్టీ ఒకవైపు మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం, ప్రభుత్వంతో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నప్పటికీ కూడా రాజ్యాంగబద్ధమైన పరిపాలన అందించేటువంటి ప్రభుత్వం మాత్రము మావోయిస్టులతో చర్చలు జరపడానికి ఇవాళ సిద్ధంగా లేదు. దీని మూలంగా ఏమైతుందంటే ఇవాళ గిరిజన ప్రాంతంలో ఆదివాసులను మరింత దౌర్జన్యంగా చంపేసేటువంటి కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం పూనుకున్నదని వల్ల అర్థమవుతా ఉన్నది. అందుకే దళిత హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మావోయిస్టు పార్టీతోని కేంద్ర బీజేపీ ప్రభుత్వమే తక్షణమే చర్చలకు పిలవాలని చెప్పేసి, అదే రకంగా ఆపరేషన్ కగార్ పేరుతోని కర్రెగుట్ట ప్రాంతంలో వేలాది మంది పోలీసు బలగాలను తీసుకొచ్చి అక్కడ గిరిజనుల జీవన స్థితిగతులకు చాలా విఘాతం కలిగించేటువంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి. కాబట్టి తక్షణమే ఆపరేషన్ కగార్ నిలిపివేసి మావోయిస్టు పార్టీతో చర్చలు జరిపి దేశంలో శాంతి నెలకొల్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.